డమ్మీ సీఎం పవర్ఫుల్ ఇన్ఛార్జ్ Meenakshi నటరాజన్కు బాధ్యతల అప్పగింతపై సర్వత్రా చర్చ. ఇన్ఛార్జిగా రాహుల్ మనిషి, సీఎం పవర్కు కత్తరింపు, ఇకపై సొంత నిర్ణయాలు ఉండవు. గతి తప్పుతున్న పార్టీని గాడిన పెట్టే యత్నం, పూర్తి స్థాయిలో పార్టీపై పట్టు పెంచుకోనున్న అధిష్టానం, పార్టీకి ఆదరువుగా నిలుస్తున్న తెలంగాణపై స్పెషల్ ఫోకస్, ఎప్పటికప్పుడు పరిస్థితుల సమీక్ష, హైకమాండ్కు రిపోర్ట్ పంపనున్న మీనాక్షి. ఈ RAHUL GANDHI కి ఒక షాడో అనుకోవచ్చు ఈమెను, RAHUL GANDHI గారి మనిషి. ఇక ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతున్నాయో ఉన్నది ఉన్నట్లు తీసుకపోయి RAHUL GANDHI గారికి చెప్తారు. ఓ విధంగా RAHUL GANDHI గారే ఇక్కడ ఉన్నట్టట, అగో అంత దగ్గర అట RAHUL GANDHI గారికి ఈ MEENAKSHI NATRAJAN గారు. ఆమె వేందిగా దీపం మనిషి, ఆమె ఎక్కడ పార్టీ జరిగితే అక్కడికి పోవడం, వాళ్ళు ఇంత అంత ఇస్తే తీసుకోవడం. ఆమెకు ఒక బెంజ్ కారు కొనిచ్చిందట. మరి అది ఏ మంత్రి కొనిచ్చిండో, లేకపోతే ముఖ్యమంత్రి గారు అనుచరులు కొనిచ్చిండో, లేకపోతే ముఖ్యమంత్రి గారే కొనిచ్చిండో, కానీ ఆ బెంజ్ కారు ఎప్పుడైతే ఆమె కొనిచ్చిందో దీపా మున్షికి, అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది, మన ప్రభుత్వం ఏం చేస్తున్నది, మన మంత్రులు ఎట్లున్నారు, మన ముఖ్యమంత్రి గారు ఎట్లున్నారు, ముఖ్యమంత్రి గారి అనుచరగణం ఎట్లున్నది, అసలు రాష్ట్రంలోని ప్రజలు మన ప్రభుత్వాన్ని విశ్వసిస్తున్నారా లేదా అనేది సరి అయిన రిపోర్టు దీపా మున్షి గారు RAHUL GANDHI గారికి ఇవ్వలేదు. బెంజి కార్లని, గిఫ్ట్లని, అవ్వని ఇవ్వని ఎవడు ఏది ఇచ్చినా మంచిగా తీసుకోవడం, పక్కన వేసుకోవడం చేసింది. పరిస్థితి చేయి దాటిపోతుంది. ఇటు ప్రభుత్వం పరిస్థితి చేయి దాటిపోయింది, అటు పార్టీ పరిస్థితి చేయి దాటిపోయే వరకు ఇక గట్టి ఫోకస్ చేసిండ్రు RAHUL GANDHI గారు. అసలు ఏం జరుగుతుంది అక్కడ, మనం పెట్టవలసిన మీటింగ్లు క్యాన్సిల్ అవుతుండే, పైగా మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుండే, ఏం జరుగుతుందని ఫోకస్ చేసి డైరెక్ట్గా ఆయన షాడోని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడు. అందుకే ఇక్కడ ఇప్పుడు సీఎం గారు డమ్మి, ఈమె పవర్ఫుల్. మనోడు ఏమాత్రం తోక జాడించినా, వీళ్ళ అన్నలో తమ్ముల్లో ఏమాత్రం ఏ దంద చేసినా ఇప్పుడు సరైన క్యాండిడేట్ వచ్చింది, సరైన క్యాండిడేట్ వచ్చింది. సరైన క్యాండిడేట్ తీసుకపోయి, సార్ revanth reddy గారికి 5 అన్నదమ్ములు ఉన్నారు, ఆ 5 అన్నదమ్ములు రోజు దందాలు చేస్తుంటారు, కోళ్ళ పందాల్లో పట్టుబడ్డోళ్ళను విడిపిస్తారు, క్యాసినోలో పట్టుబడ్డోళ్ళను విడిపిస్తారు, సామాన్య ప్రజలను దగ్గరించి భూములు గుంజుకొని వాళ్ళని తిప్పల పెడతారు అని ఉన్నది తీసుకపోయి చెప్తుంది ఇక. అగో కాబట్టి ఇప్పుడు ఈమె RAHUL GANDHI గారి షాడో. మరి ఈ షాడో చాలా పవర్ఫుల్ అట. మరి ఈ షాడోను ఇక్కడ ప్రయోగిస్తున్నారు revanth reddy గారి మీద. కాబట్టి revanth reddy గారి సీటు అతి త్వరలో కోల్పోతున్నాడేమో అనే అనుమానం వస్తున్నది. RAHUL GANDHI గారు అతి త్వరలో ముఖ్యమంత్రి సీటు నుండి వైదొలుగుతాడేమో అనిపిస్తున్నది. ఎందుకంటే సంవత్సరం నరలోనే పాలన మొత్తం అదుపు తప్పింది, సంక్షేమ పథకాలు మొత్తం ఎక్కడికక్కడ ఆగిపోయినాయి.
పాలన వ్యవస్థ మొత్తం గాడి తప్పింది. కాబట్టి ఇక మాంత్రికుని ప్రాణాలు చిలుకలో ఉన్నట్టు revanth reddy ప్రాణాలు ఇక నటరాజన్ గారి చేతిలో ఉన్నాయి. ఏ మాత్రం అటు ఇటైనా revanth reddy గారు సీఎం కుర్చీ నుండి ఊస్తే ఇక.